Left side, left side, left side.
Sir ఒక్కసారి కెమెరా సార్.
సార్ అందరు కెమెరా సార్.
ఒక్కసారి కెమెరా మేడం, రామ్ చూడండి camera. Okay sir, okay sir.
Mega వోల్టేజ్లో అన్ని రకాల, దీంట్లో 10 ఎనర్జీస్ ఉంటాయి. 10 ఎనర్జీస్తో ట్రీట్ చేయొచ్చు, అన్ని రకాల క్యాన్సర్స్కి వైద్యం చేయొచ్చు. తర్వాత ఇది దీంట్లో మెయిన్ ఫీచర్ ఏంటంటే పేషెంట్ కదలకుండా ఉంటుంది. Dependable dose, total dose administrate. చాలా వరకు రేడియేషన్ దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే చుట్టూ తిరుగుతూ, పేషెంట్ చుట్టూ తిరుగుతూ కూడా రేడియేషన్ డెలివరీ చేస్తుంది. దాని మూలంగా టైం సేవ్ అవుతుంది. తర్వాత ఏమో ట్యూమర్కి, గడ్డకి రేడియేషన్, గడ్డకి, క్యాన్సర్ గడ్డకి ఎక్కువ రేడియేషన్.
చేతి మని చెప్పు, చేతి మని చెప్పు.
బాబు cell phone,
cell phone, cell phone. మొత్తం రాని, మొత్తం రౌండ్ రాని.
సార్.
ప్లెక్సస్ నర్వ్ బ్లాక్ అనేది ఉంటుంది. ఆ నర్వ్ బ్లాక్కి ఉపయోగపడుతుంది.
సార్, మామూలుగా ఈ చెయ్యి ఆపరేషన్ చేయాలంటే సార్.
ఓకే.
Along with teeth, half of the mandible ఇక్కడ నుండి మొత్తం తీసేసారు. తీసేసి అక్కడ నుంచి ప్లాస్టిక్
ఏం పేరు నీ పేరు? ఏం పేరు? సారు ఇంకా అడ్వాన్స్ తీసుకొచ్చారు కర్నూలుకి. ఏమవుతుంది మళ్ళీ మళ్ళీ ఇంకా ఇబ్బంది ఎవరికైనా వస్తే వాళ్ళందరూ చూడడానికి.
కొద్దిగా చొరవ తీసుకొని మా హాస్పిటల్కి మాక్సిమం ఏదైతే వస్తాయో బడ్జెట్స్లో కర్నూలు హాస్పిటల్, జనరల్ హాస్పిటల్కి కేటాయించాలని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ హాస్పిటల్ అనుకోండి, మెడికల్ కాలేజ్ అనుకోండి, మెయిన్గా ఇంటర్నేషనల్ వరకు డాక్టర్స్ పోయినారంటే మన కర్నూలు మెడికల్ కాలేజ్ నుంచి పోయినారండి. చాలా మందికి తెలుసు. ఈవెన్ ఏఐజీ హాస్పిటల్ హైదరాబాద్లో ఉండే డాక్టర్ నాగేశ్వర రెడ్డి గారు అనుకోండి, ఇంకా there are లో cancer specialist who is there in Bombay, ఆయన కానీ, పేరేం సార్, క్యాన్సర్ స్పెషలిస్ట్ జగన్నాథ్ గారు, వాళ్ళు కూడా ఇక్కడి నుంచే. So many doctors are from our Kurnool Medical College. So దీనిపైన దృష్టి పెట్టి ఇక్కడ మంచి క్రీమ్ ఉండే డాక్టర్స్ వస్తారు కాబట్టి ఇక్కడ ఏమైతే మా సమస్యలు ఉన్నాయో ప్రయారిటీ ఇవ్వాలని చెప్పి సత్యకుమార్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే అన్న, నేను అసెంబ్లీలో గమనిస్తుంటా, అసెంబ్లీ కౌన్సిల్లో యాక్చువల్గా అసెంబ్లీలో opposition do things and he'll make things happen కాబట్టి it is a great thing that Chandrababu గారు దీనికి అలొకేట్ చేసే దాని విషయంలో. అలాగే మనకి హాస్పిటల్కి సంబంధించింది ఏవైతే ఉన్నాయో కొద్దిగా, ఎందుకంటే సార్ కలిసినప్పుడు లేదంటే మేము కలిసినప్పుడు కాకుండా, ఎందుకంటే కొన్ని ఇష్యూస్ చెప్తా ఉండే మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ గారు ముందే మనకి ఇచ్చిన అంటే ఫాలో అప్ చేసేదానికి ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ఓవర్ నైట్ వన్ డేలో అయ్యేవి కాదు, ఫాలో అప్ చేయాలా, తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ లో ఏమైనా స్కీమ్స్ ఉంటే దాన్ని ఫాలో అప్ చేయాలా. ఈ రోజే తెలుసుకున్న సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ఒకటి పుష్ చేసేదానికి ఉంటుంది. సో I request seniors కానీ superintendents of all concern divisions లోకి వాళ్ళు మాకు ఇస్తే క్లారిటీగా ఫాలో అప్ చేసి we can get it done. And ఈరోజు మేము
నిజమైంది. 2019 సంవత్సరంలో శంకుస్థాపన జరిగి కేంద్ర ప్రభుత్వం 60% డబ్బులు ఇస్తే 40% రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చి పూర్తి చేయాల్సినటువంటి ఈ ప్రాజెక్టు అప్పట్లో, ఎందుకంటే క్యాన్సర్ అన్నది ఇంట్లో ఏ ఒక్కరికి వచ్చినా సరే ఆ కుటుంబం అంతా పేదరికంలోకి జారిపోయే పరిస్థితి, అప్పుల పాలైపోవడం, ఆస్తులు అమ్ముకోవడం అనేది సర్వసాధారణంగా క్యాన్సర్ హాస్పిటల్, క్యాన్సర్ రోగులకు సంబంధించిన కుటుంబాల్లో మనం చూస్తూ ఉంటాం. దీని నుంచి బయటపడేయాలన్న కృత నిశ్చయంతో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి సంవత్సరం లోపునే ఈ హాస్పిటల్ ని రాష్ట్ర ప్రభుత్వం పూర్తి చేసినందుకు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. దీన్ని ఒక ఉద్యమంగా తీసుకొని వీలైనంత తొందరగా ఈ ప్రాజెక్టును పూర్తి చేయాలని కృతనిశ్చయంతో పనిచేసినటువంటి మా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారికి, అలాగే దీన్ని పూర్తి సమయంలో ఫాలో అప్ చేసినటువంటి మరో మంత్రి భరత్ గారికి ఇద్దరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు రాయలసీమ ప్రజల నుంచి తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
రాష్ట్ర ప్రజలు ఏ విధంగా అయితే బైఫర్కేషన్ యాక్ట్ లో ఏ విధంగా ఊహించారో రాష్ట్రానికి క్యాన్సర్ యూనిట్ బైఫర్కేషన్ యాక్ట్ లో భాగంగా వస్తే గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసినా కూడా మనకు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆనతి కాలంలో 11 నెలల పరిధిలోనే ప్రక్షాళన చేస్తూ ఏ రోజు కాదు పర్యవేక్షిస్తూ ఈ రోజు ప్రారంభోత్సవానికి పూనుకున్నందుకు అందరికీ మరొకసారి శుభదినంగా ప్రకటిస్తున్నాను నేను. ఇకపోతే మంత్రివర్యులకు నేను ఈ వేదిక నుండి ఒక చిన్న అంశం సార్. మా కర్నూలు అంటేనే కరువుకి వలసలకు నిలయం తమకు తెలుసు సార్. వాస్తవంగా ఈ వలసల నుండి ఎందుకంటే ప్రతి ఒక్కరు ఈ హాస్పిటల్ తప్ప ఎక్కడ పోరు సార్ వాస్తవంగా, ఎందుకంటే చాలా డ్రాట్ ఏరియా కాబట్టి ఈ హాస్పిటల్ రాబోయే రోజుల్లో ఇంతకింతగా అభివృద్ధి కావాలంటే ఇప్పుడు మీరు తమరు వస్తూ వస్తూ కూడా చాలా అదే పనిగా చూశారు. ఆ బిల్డింగ్ అన్ని మధ్య మధ్యలో ఇంకా కడుతూ కడుతూ కూడా ఆగిపోయినాయి సార్. అవి దయచేసి సాధ్యమైన తొందరగా ఏపీఎంఎల్ఎస్ ద్వారా మీరు కొంచెం చొరవ తీసుకొని ఈ క్యాన్సర్ యూనిట్ని ఏ విధంగా అయితే మీరు తొందరగా మాకు అందించారో అదేవిధంగా ప్రతి విభాగాన్ని మాకు కొంచెం తొందరగా అందేటట్టు సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నాను సార్. ఎందుకంటే ఈ హాస్పిటల్ ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చే వాళ్ళు ఎటువంటి వాళ్ళు అంటే అతి పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు. ఈ చుట్టుపక్కల జిల్లాలు కూడా అది దారిద్ర్య దిగువగా ఉన్నాయి సార్, బిలో పావర్టీ. కాబట్టి హాస్పిటల్ను ఎయిమ్స్ స్థాయికి తగినట్టుగా మాకు ధీటుగా మాకు ఉన్నటువంటి వరం ఇదే సార్. మాకు హాస్పిటల్ రంగంలో కర్నూలు అనేది హబ్బు సార్ యాక్చువల్గా. ఆ స్థాయికి తీర్చిదిద్దాలని చెప్పేసి తమ ఆధ్వర్యంలో ఎస్పెషల్లీ మా గౌరవ మంత్రివర్యులు భరత్ గారు అయితేనేమి, వైద్య శాఖ మంత్రివర్యులు సత్య కుమార్ యాదవ్ గారికి నేను అదే పని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను సార్. నమస్కారం.
స్టేజ్లో ఐడెంటిఫై చేశారు. ఆర్థికంగా మాది దిగువ మధ్య తరగతి కుటుంబం. కానీ అప్పటికే అప్పుడు డాక్టర్ నాగేశ్వర గారు సీనియర్ హాస్పిటల్లో ఉంటారు, ఆయన దగ్గరికి వెళ్ళాం. అవకాశం లేదన్నారు. సరే, నెల రోజుల లోపల she passed away. తర్వాత 2 సంవత్సరాలకి మా సిస్టర్ కూడా బ్రెస్ట్ క్యాన్సర్తో, of course she was bank officer, she was educated, but still maybe lack of awareness breast cancer వచ్చింది. సర్జరీ అయింది. She was alive for 2 years. There was a recurrence. Then she had to succumb to the finally to the breast cancer again. So I lost two of my family members. అయితే అది ఏంటో మరి దైవ సంకల్పమేమో తెలియదు, కానీ మెడికల్ ఫీల్డ్ సంబంధం లేదు, హెల్త్ గురించి ఎప్పుడు ఆలోచించాం, ఆసుపత్రిలో కూడా పోయేవాడిని కాదు. ఏదో ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్, పొలిటికల్ యాక్టివిస్ట్గా నేను కెరీర్ ప్రారంభిస్తే, ఇక్కడ ఎలక్ట్రల్ పాలిటిక్స్లో పోటీ చేయాల్సి వస్తే, పోటీ చేసిన తర్వాత ఎమ్మెల్యేగా మంత్రిగా అవకాశం ఇవ్వాల్సి వస్తే, మరి ఆరోగ్య శాఖకి మంత్రిగా నన్ను ఎన్నుకున్నారు. అంటే ఏమి తెలియదు పూర్తిగా. You can call me illiterate. ఏమీ తెలియని చోట మొదలు పెట్టాం. నా మొట్టమొదటి ఇదేంటంటే క్యాన్సర్ మీదే నా దృష్టి ఉంది. తర్వాత చాలా విషయాలు తెలుసుకున్నాను అనుకోండి, క్యాన్సర్ నేను చేయాలి అనుకున్నట్టుగానే NCD 3.0 మొదలు పెట్టాం. క్యాన్సర్ స్క్రీనింగ్ మొదలు పెట్టాం. స్క్రీనింగ్ మొదలు పెట్టే క్రమంలో ఎంత తీవ్రత ఉందో చూడడం మొదలు పెట్టాం. ఒక 2022లోనే కేసులు చూస్తా వస్తే ప్రపంచవ్యాప్తంగా 19 మిలియన్ న్యూ క్యాన్సర్ కేసెస్ ఉంటే మన దేశంలో 14.3 క్యాన్సర్ కేసెస్ వచ్చాయి. మన దగ్గర 73,000 క్యాన్సర్ కేసెస్ వస్తే దాంట్లో 41,000 మంది చనిపోయారు. రాబోయే రోజుల్లో ఇంకా పెరుగుతాయి. 2030కి ఈ సంఖ్య 25 లక్షల దాకా క్యాన్సర్. మిగతా వాటికి వ్యాధులకు సరే చాలా అడ్వాన్స్ టెక్నాలజీ ఉన్నాయి. క్యాన్సర్కి వాళ్ళు అవేర్నెస్ క్రియేట్ చేయాలి, తగిన విధంగా చికిత్స అందించాల్సి ఉంది. ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవడానికి స్కోప్ ఉందా, దానివల్ల బర్డెన్ తగ్గించవచ్చు. ఈ చేస్తున్న క్రమంలో క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మీద మొట్టమొదటిగా భరత్ గారు ఒకరోజు చెప్పారు, ఇలా ఉంది, దీని మీద కాస్త ఖర్చు పెడితే మనం దీన్ని తీసుకురావచ్చు. నేను అదే ఆలోచిస్తున్నా. సరే చెప్పారు. వెంటనే నేను అన్ని జీజీహెచ్లోకి వెళ్ళాను, కానీ కర్నూలుకి వెళ్ళే అవకాశం ఎందుకో రాలేదు. ఆ క్రమంలో చేయాల్సిన పనులు ఒక స్పీడప్ చేయమన్నాం, చేశారు. ఇవాళ స్టేట్ క్యాన్సర్ సెంటర్ మనం ప్రారంభించుకున్నాం. దాంట్లో అత్యాధునికమైన లీనియర్ యాక్సిలరేటర్ కానీ సిటీ స్కానర్ కానీ పెట్టుకున్నాం. ఇవాళ బ్రాకీ థెరపీ మిగతా కూడా ఇన్స్టాలేషన్ ఉన్నాయి, మాడ్యులర్ ఓటీస్ కూడా దీంట్లో ఉన్నాయి. చేయాల్సిన పనులు కూడా పూర్తి చేసి కావాల్సిన స్టాఫ్ కూడా ఇవాళ తొందరలోనే చేసి ఒక full fledged state cancer institute ని, ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూట్ ని స్టేట్ లోనే మొట్టమొదటి స్థానంలో నిలిపే ప్రయత్నం మీ అందరి సహకారంతో చేసే ప్రయత్నం చేస్తాం. ఇవాళ చేసిన మంచి సేవలు తీసుకొచ్చాం. కర్నూలు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ వైద్య సిబ్బందికి, నర్సింగ్ స్టాఫ్కి, పారామెడిక్స్కి, ప్రముఖులకి, administrator, I remember your father's name, but Shilpa Subrahmanyam, Sindhu Subrahmanyam గారికి, ఇతర అందరికీ కూడా నమస్కారం. ఇవాళ చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే నా స్వానుభవంలో నేను